కావలి నియోజకవర్గ క్రిస్టియన్ సోదరులందరికీ పేరు పేరున గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు. గుడ్ ఫ్రైడే క్రిస్టియన్స్ పాలిట ఒక విచారకరమైన రోజు. కానీ మానవాళి కోసం తన జీవితాన్ని సంతోషంగా త్యాగం చేసిన, సిలువ వేసుకున్న రోజు ఫ్రైడే. ఈస్టర్కి ముందు వచ్చేటువంటి ఫ్రైడేని గుడ్ ఫ్రైడేగా భావిస్తారు. మానవాళి శాంతి కోసం ఆనందంగా తన ప్రాణాలను అర్పించాడు కాబట్టి దీన్ని గుడ్ ఫ్రైడేగా పిలవడం అందరికీ సాంప్రదాయంగా వచ్చింది. ఈ సందర్భంగా క్రిస్టియన్ సోదరులందరూ కూడా చర్చల్లో ప్రార్థనలు చేయాలి. అదేవిధంగా ఆయన ప్రాణాలను అర్పించిన రోజును ఈస్టర్గా భావిస్తారు. రేపటి ఆదివారం ఈస్టర్గా జరుగుతుంది. అందరూ కూడా యేసు ఏ ధ్యేయం కోసమైతే సిలువ వేయబడ్డాడో మనందరం కూడా ఆయన అడుగుజాడలు నడిచి ప్రపంచ మానవాళి శాంతి కోసం మనందరం కూడా ప్రయత్నం చేయాలని మరొక్కసారి గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు.